పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం గోదావరి తీరాన యోగ విన్యాసాలు ఆకట్టుకున్నాయి. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా రిహార్సల్స్ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్, జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డిలు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. యోగాతో ఒత్తిడిని అధిగమించొచ్చు అన్నారు జాయింట్ కలెక్టర్ రాహుల్. అనారోగ్యానికి సైతం చెక్ పెట్టొచ్చని చెప్పారు. వచ్చే నెల 21న జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో జిల్లాలో కనీసం 10 లక్షల మంది యోగాలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
15, 16, 17, 18, 19, 20.
ప్రజలకి యోగా గురించి, దాని యొక్క ఆరోగ్యం మీద ఉన్న మంచి ఎఫెక్ట్ మీద ప్రజల్లోకి బాగా తీసుకెళ్లాలన్న ఉద్యమం లాగా చేయాలని చెప్పేసి ఆయన చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇలా చేయడం జరుగుతుంది. నెల మొత్తం కూడా ప్రజల్లోకి యోగాని తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా టూరిజంని కూడా మనం ప్రమోట్ చేసుకోవాలి. యోగాని టూరిజం ప్లేసెస్లో చేస్తే అది వరల్డ్ వైడ్, ఎందుకంటే International Yoga Day, it's not Indian Yoga Day, it's International Yoga Day. Yoga అనేది ఇంటర్నేషనల్గా యాక్సెప్ట్ చేయబడిన ఒక ప్రాసెస్ కాబట్టి దీన్ని మనం ప్రపంచం వ్యాప్తంగా మన టూరిస్ట్ డెస్టినేషన్స్ తీసుకెళ్లాలని చెప్పి ఉద్దేశంతో మన హానరబుల్ సీఎం గారు మీ జిల్లాలో ఉన్న 4 ప్లేసెస్ చేయమని చెప్పారు. మనం ఫస్ట్గా ఈ 27వ తేదీన వలందర్ రేవు గోదావరి గట్టు మీద చేయడం జరుగుతుంది. తరువాత 3వ తేదీ మనము పెనుగొండ అమ్మవారి సమక్షంలో చేయడం జరుగుతుంది. తర్వాత 9వ తేదీ మళ్ళీ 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 ఇదే నియోజకవర్గంలో మొగల్తూరు మండలం పేరుపాలెం బీచ్లో మనము పెద్ద ఎత్తున చేయడానికి ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాము. అదేవిధంగా 16వ తేదీ అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఏదైతే మన హానరబుల్ ప్రధానమంత్రి గారు ఇనాగ్రేట్ చేశారో భీమవరంలో, ఆ స్టాచ్యూ దగ్గర రోడమ్మని కూడా మనం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా 19వ తేదీ, జూన్ 19వ తేదీ మనము డిఎన్ఆర్ కళాశాలలో, ఇక్కడ కూడా వైఎన్ కళాశాల స్పోర్ట్స్ పర్సన్స్ అథ్లెట్ గ్రూప్స్ అని ఒక థీమ్ బేసిస్లో ఆట ఆడుతున్న ప్రతి వ్యక్తిని కూడా ఆ రోజు పిలిపించి యోగా చేయడం జరుగుతుంది. దాదాపు 5 నుంచి 6 వేల మంది మనం ఆ రోజు యోగా చేసి ఒక రికార్డుగా మనం చేయాలని చెప్పి ఆశిస్తున్నాను. మన జిల్లాలో మనం 10 లక్షల మందిని పూనుకున్నాం. 21వ తేదీ జూన్ 2025వ తేదీన 2 కోట్ల మంది ఆంధ్రులు ఇది చేయాలని చెప్పేసి హానరబుల్ సీఎం గారు చెప్పారు. మన జిల్లా నుంచి 10 లక్షల మంది ఆ రోజు యోగా చేస్తారని మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దయచేసి మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మీతో పనిచేస్తున్న కొలీగ్స్ అందరినీ కూడా యోగాంధ్ర పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే ఆ రోజు ఖచ్చితంగా కూడా మీ ఇంట్లో, మీ సచివాలయం పరిధిలో, మీ మండల హెడ్ క్వార్టర్లో, are me play ground, మీ స్కూల్లో, హాస్పిటల్లో ప్రతి చోట కూడా యోగా చేయడం జరుగుతుంది.